జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళబోతూ ఉన్నారా? మరి వెళ్ళిన తర్వాత అసలు ఎలా ఉండబోతుంది, అసలు వెళ్తున్నారా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్ గారు ఈసారైనా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారా? మరి వెళ్ళిన తర్వాత ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఆయన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన తర్వాత నుంచి అసెంబ్లీలోకి అడుగుపెట్టడం, అసెంబ్లీలోకి వెళ్ళట్లే.
ఉమ్.
ఒకవేళ వెళ్ళారు, ఒకటి రెండు సందర్భాలు వెళ్ళినా కానీ ఫస్ట్ టైం ఏమో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్ళారు. ఆ తర్వాత మూడు నెలలకు వరుసగా కనుక అసెంబ్లీకి హాజరు కాకపోతే అనర్హత వేటు వేస్తారనేటువంటి ఒక ప్రచారం జరిగింది.
ఉమ్.
దాంతో పోయి సంతకం పెట్టేసి వచ్చేసారు. ఇంతకు మించి అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని ఆయన అధికార పక్షం చెప్పేటువంటి అంశాలను కానీ లేదా ఆయన వైపు నుంచి వినిపించేటువంటి వాయిస్ కానీ లేదు. దానికి కారణం ఏంది? ఆయన చెప్తుంది, నాకు ప్రతిపక్ష నేతగా అధికారం ఇస్తే వెళ్తాను, ప్రతిపక్ష నేతగా నాకు అవకాశం ఇస్తే వెళ్తాను, లేదంటే నేను వెళ్ళను అని చెప్పి చెప్పారు.
ఉమ్.
దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు, హైకోర్టుకు కూడా వెళ్ళారు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇప్పించాలి అని చెప్పి. హైకోర్టు ప్రతిపక్ష నేత ఇప్పిస్తాయా? ప్రజాకోర్టు ఇస్తుంది.
ఉమ్.
అధికార పక్షమా ప్రతిపక్షమా అనేది ప్రజాకోర్టు ఇస్తుంది. హైకోర్టు సుప్రీంకోర్టు లేవు. హైకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చే పని అయితే ఎలక్షన్ దేనికి? కానీ ఆయన సరే న్యాయ పోరాటం చేస్తున్నారు, ఈయన అసెంబ్లీకి రావట్లా. అసెంబ్లీకి రాకపోవడం అనేది ప్రజలందరూ గ్రహించారు, ప్రత్యేకించి పులివెందుల ప్రజలు గ్రహించారు. అందుకే పులివెందుల్లో రీసెంట్గా జరిగినటువంటి ఉప ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆ పులివెందుల ఫలితాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి సమావేశం అయ్యారని చెప్పి తెలుస్తుంది. ఆ సమావేశంలో ఇప్పటి వరకు ఏకపక్ష నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరిగింది. ఇక నుంచి కలెక్టివ్ అంశాలని కలెక్టివ్గా చర్చించుకొని మనం ఒక నిర్ణయం తీసుకుందాము అనేటువంటి ఒపీనియన్కి వచ్చారు అని చెప్పి ఆ పార్టీలోనే చర్చ జరుగుతుంది. అది జరిగినప్పుడు అసెంబ్లీకి రాకపోవటం అనేది నష్టం చేకూరుస్తుంది. అసెంబ్లీకి మీరు హాజరు కావాలి, అసెంబ్లీకి హాజరై మీ వాయిస్ వినిపించాలి, అప్పుడే ప్రజలు ఆదరిస్తారు అనేటువంటి అంశాన్ని సహచర ఎమ్మెల్యేలు కానీ సహచర లీడర్లు కానీ ఆయనకి ఏదో ఒక సూచన చేస్తే దానికి ఓకే అని సంకేతాలు ఇచ్చారు. కాబట్టి నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి ఆయన అటెండ్ అయ్యే అవకాశం ఉంది, నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్ సమావేశాలకి అనేది ఇప్పుడు వినిపిస్తుంది. ఎప్పుడు అసెంబ్లీ నెక్స్ట్ అని అంటే సెప్టెంబర్, బహుశా టెంటేటివ్గా సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్. ఆ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారు. హాజరయ్యి ఆయన తన వాయిస్ని వినిపించే అవకాశం ఉంది. అలాగే లిక్కర్ స్కామ్, ప్రధానంగా లిక్కర్ స్కామ్ మీద ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, దీంట్లో ఆయనే నడిపించారనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. బిగ్ బాస్ బిగ్ బాస్ అంటున్నారు కానీ బిగ్ డాన్ ఆయన, ఆ బిగ్ డాన్ని టచ్ చేయడానికి ఢిల్లీ నుంచి పర్మిషన్స్ రావట్లేదు, అందుకే ఆగింది, లేదంటే ఈ పార్టీకి అరెస్ట్ చేసి జైల్లో వేసిన వాళ్ళు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు లిక్కర్ పాలసీలో ఏం జరిగింది అప్పట్లో, ఇది అసలు స్కామేనా కాదా, దాంట్లో వాస్తవాలు ఏంటి అనేది అసెంబ్లీ వేదికగా వినిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అవుతున్నారు అనేది ఒక టాక్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపు పదిహేను మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు లిక్కర్ స్కామ్లో. ఈ పదిహేను మందికి ఎవరికి బెయిల్ రాలే ఇప్పటి వరకు. బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు కానీ బెయిల్ ఎవరికి రాలే. వీటిని అక్రమ కేసులు అని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ ఒక రూపాయి కూడా అవినీతి జరగలేదు, ఎన్ని అక్రమ కేసులు చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసినటువంటి కేసులు ఇవన్నీ. జస్ట్ వాంగ్మూలం ఎవరినో తీసుకొచ్చి వాంగ్మూలం ఇప్పించి ఆ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇంకోటి ఉండదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అభిప్రాయపడుతున్నారు. ఎక్కడైనా దూకి చావు అని చెప్పి ఏదో ఈ మధ్య శాపనార్థాలు కూడా పెట్టారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారికి, ఇలాంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. అంటే ఆయన ఆక్రోశం వెళ్ళగక్కుతున్నారు ప్రెస్ మీట్లో. కానీ ఆయన వాయిస్ వినిపించాల్సింది ఎక్కడ? అసెంబ్లీలో వినిపించాలి. అందుకే అసెంబ్లీకి వెళ్ళి నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ఆ అసెంబ్లీ సమావేశాల్లో ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దాని మీద తన వాయిస్ని వినిపించడానికి సిద్ధమవుతున్నాడని తెలిసింది. ప్రధాన కారణం ఏంటంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మిథున్ రెడ్డి జైల్లో ఉన్నారు. అలాగే ఆ కేసులో ధనంజయ రెడ్డి షాడో సీఎంగా అప్పట్లో ఉన్నారనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. తర్వాత ఆయన ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన అత్యంత సన్నిహిత లీడరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళంతా దాదాపు ఓ పదిహేను మంది దాకా జైల్లో అరెస్ట్ అయి ఉన్నారు. సో ఇంతమంది అరెస్ట్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద సీరియస్గా రియాక్ట్ కావట్లేదు. అంటే నిజమే కదా, దీంట్లో జరిగింది కదా అనేటువంటి భావంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వెళ్ళారు. అందుకే పులివెందుల ఎన్నికల్లో దాని ఎఫెక్ట్ పడింది, లిక్కర్ స్కామ్ ఎఫెక్ట్ బాగా పడింది, అందుకే డిపాజిట్లు కూడా రాలేదు ఆ పార్టీకి అని చెప్పి ఒక ప్రచారం అయితే ఉంది. అందుకే అసెంబ్లీకి వెళ్ళి తన వాయిస్ని వినిపించాలి. ఒకవేళ వాయిస్ని వినిపించడానికి అవకాశం లేకపోయినా కానీ ప్రజలు చూస్తారు కదా, కాబట్టి అసెంబ్లీకి అటెండ్ కావాలి ఈసారి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని సహచర లీడర్లో వ్యక్తం చేస్తే దానికి ఓకే అన్నారు ఆయన అని చెప్పి తెలుస్తుంది. సరే, పులివెందులలో ఎందుకు ఆయన పులివెందుల రిజల్ట్ చూసిన తర్వాతనే రియలైజ్ అయ్యారు? అది రిజల్ట్ రాకముందు ఆయన రియలైజ్ కాలేదు, ఎంత చెప్పినా కానీ ఏకపక్షంగా నిర్ణయాలు ఉండేవి ఆయన. బట్ పులివెందుల రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి కొంచెం వింటున్నారు, సహచర లీడర్ల మాటలు వింటున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తున్నటువంటి ఒక అభిప్రాయం. సో ఇప్పుడు పులివెందులకు సంబంధించి పులివెందులో అసలు నాయకత్వాన్ని మార్చాలి అనేటువంటిది ఒక ఒక టాక్ కూడా ఉంది ఆ పార్టీలో. ఎందుకనంటే అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉంది మొత్తం వ్యవహారం ఇప్పుడు. బట్ మొన్న అవినాష్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ బాగలేదు. అక్కడ ఆల్రెడీ ఆయన తిరిగినప్పటికి కూడా ఎవరు అక్కడ డిపాజిట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి సతీష్ రెడ్డి ఉన్నారు. సతీష్ రెడ్డికి అక్కడ బాగా ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే సతీష్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పాటు పనిచేశారు. అతను ఈ మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు గత ఎన్నికలకు ముందు. కాబట్టి ఆయన పోరాటం బాగుంది సతీష్ అవినాష్ రెడ్డి గారి కన్నా. కాబట్టి సతీష్ సతీష్ రెడ్డికి పులివెందులను అప్పచెప్పి అవినాష్ రెడ్డిని మైదుకూరు లేకపోతే జమ్మలమడుగు పంపిద్దాం అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే ఆ మార్పులు చెయ్యాలి అని అంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మారాలి అనేది ఒకటి ఇప్పుడు పార్టీలో అంతర్గతంగా వినిపిస్తుంది. ముందు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మారి అసెంబ్లీకి వెళ్తే ఈ మార్పులన్నిటికీ ఓకే చేద్దాము, అసలు అసెంబ్లీకే పోకుండా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని శిరసావహించకుండా వ్యతిరేకిస్తూ అదేదో ఈవీఎంలు గెలుపు అంటూ లేదంటే రకరకాలుగా చెప్తూ అసెంబ్లీకే వెళ్ళటం లేదంటే ప్రజలు వ్యతిరేకించు వ్యతిరేకిస్తున్నారు, అసెంబ్లీకి వెళ్ళాలి కదా, అసెంబ్లీకి వెళ్ళి వెళ్ళకపోతే కనుక నాన్ సీరియస్ పొలిటీషియన్ పొలిటీషియన్స్ కిందకి వెళ్ళిపోతారు, కాబట్టి అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ఒకటి. రెండు ఏంటంటే ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆల్రెడీ బేషరతుగా ఎన్డీఏకి మద్దతు ఇచ్చారు కాబట్టి అక్కడ ఉండేటువంటి పార్టీలన్నీ కూడా ఎన్డీఏలో భాగస్వాములే. డైరెక్ట్ భాగస్వాములు Janasena party, Telugu Desam party, B J P కలిసి కూటమి, ఇండైరెక్ట్గా భాగస్వామి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీలు అన్నీ ఒకటే అనేటువంటి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ సమాజంలోకి వెళ్ళిపోయింది. అన్నీ ఒకటి కాదు, నేను వేరు అని చెప్పి చెప్పుకోవడానికైనా సరే అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటి అభిప్రాయం సహచరుల నుంచి వచ్చింది. అందుకే ఈసారి ఆయన అటెండ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. బట్ ఇక్కడ కేటీఆర్ గారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి మారినట్టు అనిపిస్తుంది, వాళ్ళు రియలైజ్ అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని పొగట్టం కేటీఆర్ గారు, అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేయటం, ఇవన్నీ చూస్తుంటే కనుక కొంత రియలైజ్ అయ్యారేమో, రియలైజ్ అయ్యి ప్రజల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ మనోభావాలకి అనుగుణంగా మనం ఎలా వ్యవహరించాలి అనేటువంటి దృక్పథానికి ఇప్పుడిప్పుడే ఆ అధికారపు వాసనలు పోయి, అధికార దర్పపు వాసనలు పోయి ఇప్పుడిప్పుడే ప్రజల సమస్యలు, ప్రజా సంక్షేమం కోసం మనం ఏం చేయాలనో అది చేయాలి, ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగానే చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టు వీళ్ళిద్దరి యొక్క సరళిని బట్టి అర్థమవుతుంది. సో కాబట్టి రాబోయే రోజుల్లో కొంత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా మార్పు రాబోతుంది అనేది ఆ పార్టీలోనే అంతర్గతంగా చర్చ జరుగుతుంది. అసెంబ్లీకి అటెండ్ అయితే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. అటెండ్ అవుతారని వీళ్ళు భావిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కొంతమంది. బట్ ఆయన అటెండ్ అవుతారా లేదంటే ఊకొట్టి కామ్గా ఉంటారా అనేది చూడాలి.
Thank you sir.
Thank you.